అందరికీ నమస్కారం. rythubharosa ముసాయిదా సిద్ధం, వారం రోజుల్లో స్పష్టత, విధి విధానాలపై కసరత్తు, తుది దశకు వ్యవసాయ, రెవెన్యూ, ఆర్థిక శాఖల ఉమ్మడి కసరత్తు, ఒకటి రెండు రోజుల్లో సీఎం వద్దకు నివేదిక. రైతన్నలకు శుభవార్త అని చెప్పొచ్చు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రైతన్నలకు శుభవార్త చెప్పడం జరిగింది. ఇక సాగు భూమికే rythubharosa, కొండలు గుట్టలకు ఇవ్వం. సాగు భూములకే rythubharosa ఇస్తామని, కొండలకు గుట్టలకు ఇచ్చేది లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఈ మేరకు పాలమూరు జిల్లాలో జరిగినటువంటి అలంపూర్ వ్యవసాయ మార్కెట్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని రైతు భరోసాపై ఆయన కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కొండలకు గుట్టలకు rythubhandhu నిధులు ఇచ్చిందని మండిపడ్డారు. అలా దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తప్పులు చేయదని, పంట వేసిన రైతులకే rythubharosa ఇస్తుందని తేల్చి చెప్పారు. ఇటీవలే ముప్పై ఒకటి వేల కోట్లతో rythurunamafi పూర్తి చేశామని, రైతు సంక్షేమం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధికి ఇది నిదర్శనమని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. రైతులు పండించినటువంటి పంటలకు అధిక ధరలు దక్కే విషయంలో ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామన్నారు. వ్యవసాయ మార్కెట్ వ్యవస్థను మరింత పటిష్టం చేయబోతున్నామన్నారు. వ్యవసాయ రంగంలో రైతులకు మెరుగైన సదుపాయాలు అందించేందుకు మార్కెట్ కమిటీలు కీలక పాత్ర పోషిస్తాయన్నారు. మార్కెట్ కమిటీలు సమర్థంగా పనిచేస్తే రైతుల అభ్యున్నతి ఎంతగానో సభ్యు సాధ్యపడుతుందన్నారు. ఇక rythubhandhu నుంచి రైతు భరోసాకు, rythubhandhu పథకాన్ని రైతు భరోసాగా కాంగ్రెస్ ప్రభుత్వం మార్చడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్కి సంబంధించి వ్యవసాయ పెట్టుబడి సాయంపై ఇప్పటి వరకు స్పష్టత రాలేదు. వానాకాలం దాదాపుగా అయిపో వస్తుంది, కానీ ఇంతవరకు రైతు భరోసాను అయితే ఇవ్వలేదు. ప్రస్తుతం రుణమాఫీ ప్రక్రియలో అధికార యంత్రాంగం తలమునకలై ఉండడం వలన రైతు భరోసాపై కొద్దిగా సందిగ్ధత నెలకొంది. ఇప్పటికే మూడు విడతల్లో రుణాలు మాఫీ చేశామని ప్రకటించింది. ఇంకా వేలాది మంది అర్హులు తమకు రుణమాఫీ కాలేదని ఫిర్యాదులు చేస్తున్నారు. ఆ వ్యవహారాన్ని చక్కదిద్దే పనిలో ఉన్నటువంటి ప్రభుత్వం రైతు భరోసాని విస్మరించిందన్న విమర్శలు కూడా వస్తున్నాయి. గత ప్రభుత్వం rythubhandhu పేరిట ఎకరాకు ఐదు వేల చొప్పున ప్రతి ఏటా రెండు విడతల్లో పదివేల రూపాయలు సాయం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామని గత ఎన్నికల హామీలో హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ దిశగా కసరత్తు వేగవంతం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. rythubhandhu పేరును రైతు భరోసాగా మార్చింది. దీనికి కొత్త విధి విధానాలు రూపొందించే పనిలో ఉంది.
ఇక ఏ ఏ భూములకు rythubharosa ఇవ్వాలి, rythubharosa సాయం ఎవరికి ఇవ్వాలి, ఏ ఏ భూములకు ఇవ్వాలి తదితర అంశాలపై కసరత్తు తుది దశకు చేరుకుంది. ఎన్ని ఎకరాల వరకు వ్యవసాయం అందించాలి, ఎందరికి అందించాలి రైతు భరోసాను వంటి వివరాలను ప్రభుత్వం సేకరించడం జరుగుతూ ఉంది. విమర్శలకు తావు లేకుండా అర్హులైన వారికే rythubharosa పథకాన్ని అందించాలని భావిస్తుంది. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో rythubharosa కోసం చాలా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక నో సీలింగ్ కేటగిరీల వారీగా రైతులు. గతంలో rythubhandhu కింద పెట్టుబడి సాయం అందించడానికి ఎలాంటి పరిమితి లేదు. ఎన్ని ఎకరాలైనా ఉండని, ఐదు వందలు, ఆరు వందలు, రియల్ ఎస్టేటు, రోడ్లకు, గుట్టలకు, ప్రతి దానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి పని చేయకుండా ఎన్ని ఎకరాలకు rythubharosa ఇవ్వాలి, దీనికి ఒక ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల కేటగిరీలుగా విభజించి విభజించినట్లు చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో పదకొండు సార్లు ఈ రైతు బంధును అందించడం జరిగింది. కాగా ఉమ్మడి నల్గొండ జిల్లాకు పద్నాలుగు వందల యాభై కోట్లు అవసరమయ్యేది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఎకరానికి ఏడు వేల ఐదు వందల సాయం ఇవ్వాలంటే ఒక నల్గొండ జిల్లాకే రెండు వేల ఒక వంద డెబ్బై ఐదు కోట్లు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. అంటే ప్రతి సీజన్కి అదనంగా ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు అవసరం కానున్నాయి. దీంతో నిజమైన లబ్ధిదారులను గుర్తించి వృధాను అరికట్టే పని జరుగుతుందని వ్యవసాయ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేయడం జరిగింది. దాదాపుగా వానాకాలం అయిపోయినకి సిద్ధంగా ఉంది. ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎగినైనా రైతు భరోసాపై విధి విధానాలను ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల ఎంతవరకు ఇవ్వాలనేది స్పష్టత తీసుకొని త్వరలోనే rythubharosa వేస్తే రైతన్నలకు కాస్త ఉపశమనం కలిగినట్లు అవుతుంది. కాబట్టి రైతన్నలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించి తొందరగా rythubharosa నిధులను విడుదల చేసి రైతన్నలను ఆదుకుంటారని రైతన్నలు ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి రైతు భరోసాను త్వరగా విడుదల చేస్తే రైతన్నలకు న్యాయం చేసినట్లు అవుతుంది. Thanks for watching. Please subscribe my channel. Thank you.